దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులు. దేవుని సృష్టికి ఆదియునైన వాడు. ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది, చాలామంది దీన్ని ఆధారం చేసుకొని ప్రశ్నలు వేస్తుంటారు. దేవుని సృష్టికి ఆధారమైన వాడు అంటే అర్థం ఏంటి? క్రీస్తు వారు కూడా సృష్టించబడ్డాడు. ఈ లోకములో సృష్టి జరిగింది కదా, ఆయన సృష్టిని చేశాడు. ఈ సృష్టిని చేసినప్పుడు క్రీస్తు వారు కూడా మొదటగా సృష్టించబడ్డాడు, తర్వాత సృష్టి జరిగింది. కానీ దాని అర్థం అది కాదు. ఆరిజిన్ ఆఫ్ the creation అంటే ఈ సృష్టి మొదలవ్వడానికి కారణం క్రీస్తువారు అని అర్థం. ఆరిజిన్, సోర్స్, ఎక్కడి నుంచి సృష్టి ప్రారంభమైంది అని అంటే ఎక్కడి నుంచి వచ్చిందంటే క్రీస్తు వారి నుంచి అని అర్థం. అర్థం అవడానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తి కంపెనీని మొదలు పెట్టడానికి ప్రయత్నం చేసి ఒక కంపెనీ స్టార్ట్ చేయాలనుకున్నాడు. కంపెనీ స్టార్ట్ చేయాలనుకుని ఆ వ్యక్తి మొదలుపెట్టాడు కంపెనీని. ఒక చిన్న హాల్ తీసుకొని లేకపోతే ఒక రూమ్ తీసుకొని తను ఒక లేకపోతే ఒక బిల్డింగ్ తీసుకొని మొదలుపెట్టాడు. కంపెనీని మొదలుపెట్టిన ఈ వ్యక్తి అందులో ఏమై ఉండాలి? ఆ కంపెనీలో ఒక ఎంప్లాయీ అయి ఉండాలి కదా, ఎండి, డైరెక్టర్, సిఈఓ, ఏదో సంథింగ్. ఆ వ్యక్తి ఆ కంపెనీకి మొదటి వాడై ఉంటాడు. ఆ కంపెనీని మొదలుపెట్టినప్పుడు ఆ వ్యక్తి అందులో ఎంప్లాయీ అయి ఉంటాడు. తర్వాత అందరినీ రిక్రూట్ చేసుకుంటూ వెళ్తాడు. అంటే కంపెనీకి ఎంప్లాయీ అయినప్పుడే ఆ వ్యక్తి పుట్టాడా కదండి? ఆ వ్యక్తి ఎంప్లాయీ అయినప్పుడే పుట్టాడా? ఇంతకుముందు నుంచి కూడా ఉన్నాడా? అది దాని అర్థం. ఆయన ఇంతకుముందు నుంచి ఉన్నాడు, కానీ దేవాది దేవుని కార్యాలలో ఈ సృష్టి అనేది ఒక కార్యము. ఈ సృష్టి కార్యములో క్రీస్తు వారు మొదటివాడు అని దాని అర్థం. క్రీస్తువారు సృష్టించబల్ల, క్రీస్తువారు కూడా సృష్టిని చేశారు. దేవునితో కలిసి ఆయన సృష్టిని చేశారు. ఆ విషయం ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే మనకు కనపడుతుంది. లేకపోతే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే మనకు కనిపిస్తుంది కదా. ఆయన ఎవరి దగ్గర ఉన్నాడు? దేవుని వద్ద ఉన్నాడు. ఆయనే దేవుడు, ఆయననే దేవునితో ఉన్నాడు కదా. వాక్యమే ఆయన. ఆది యందు ఆయనే ఉన్నాడు. వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, దేవుడు వాక్యమై ఉండెను. ఆయనే దేవుడు, సృష్టిని చేసిన వాడు ఆయన. ఆయన సృష్టి కాదు కదండి. ఇది మనకు అర్థమవ్వాలి. ఆది సంభూతుడు ఆయన, ఆది సంభూతుడు, ఆది అయి ఉన్నాడు, సృష్టికి ఆది అయి ఉన్నవాడు. అంటే మొదటి నుంచి కూడా ఆయన ద్వారా ఈ సృష్టి జరిగింది అని మనకు కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. ఆయన ద్వారా, ఆయన కొరకు, ఆయన వలన, ఆయన కొరకు, ఆయన వలన, ఆయన ద్వారా జరిగింది ఈ సృష్టి. ఈ సృష్టికి ఆది సంభూతుడు ప్రభువైన క్రీస్తు వారు. సోర్స్ ఆయన, సృష్టికి సోర్స్ ఆయన, మొదటి నుంచి ఉండేవాడు ఆయనే.